నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న ఉమా ఫంక్షన్ జరిగింది కదండి. కిచెన్ వేస్టు పువ్వులు డెకరేషన్కి తెచ్చిన పువ్వులు, అంటే హల్దీ మంగళ స్థానాలకి తెచ్చిన పువ్వులు ఉన్నాయండి. వాటిని కిచెన్ వేస్ట్ని ఎప్పటికప్పుడు నేను కంపోస్ట్లు ఎలా చేయాలో చెప్పేశాను. అయితే నేను ఇవాళ ఏం చేస్తున్నానో చూపిస్తూ బెండ చెట్ల గురించి మాట్లాడుకుందామండి. అన్ని రకాల పళ్ళు కూరగాయలు కొన్ని కొన్ని పెట్టుకున్నా సరిపోతుంది, కానీ బెండ మొక్కలు అలా కాదండి. కనీసం మనకి ఒక 15 మొక్కలన్నా ఉంటేనే కానీ మనకి రోజు 10 కాయలు అయితే రావండి. ఇప్పుడు మనం ఆల్రెడీ పెట్టాను నేను 5 కుండీల్లో ఆ బెండ మొక్కలు ఎలా ఉన్నాయో చూపిస్తూ, అలానే ఇదివరకు పెట్టిన ఇంకొక 5 కుండీలు పెద్దగా పెరగలేదండి. విత్తనం తేడాయో లేకంటే నేను ఆ మట్టి ఎక్కువగా తుక్కు వేసానేమోనండి, అది అడుక్కి వెళ్ళిపోవటమో తెలియదు, కానీ నాకు కొంచెం సైజ్ అయితే తగ్గాయండి. ఇప్పుడు వచ్చే మొక్కలు చాలా బాగా వచ్చాయి. వీటిని కూడా మనం ఆ మట్టి రెడీ చేస్తే ఎలా అన్నది నేను వీడియోలో చెప్తూ, నేను కొన్ని చేసే పనులు మీకు చెప్తూ, ఆ వాటిని ఇలా కూడా చెయ్యొచ్చా అని మీకు చెప్తున్నానండి. ఇలా నేను చాలా వీడియోల్లో చెప్పానండి, అయినా సరే చాలామందికి డౌట్లు వస్తూనే ఉన్నాయి. ఇవాళ నేను చేసే పనులు మీకు చూపిస్తాను రండి. ఇదేమో మంగళస్థానానికి తెచ్చిన బంతి, చామంతి. ఈ చామంతి అయితే 3 రోజులకే అయిపోతుంది. మీరు చూస్తున్నారు కదా, అప్పుడే చూసారా ఆవిరి వచ్చేస్తుంది ఒక రోజుకే. మా చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వారు ప్రతి వారునండి, ఇదిగో నువ్వు మొక్కలకు ఉపయోగించుకుంటావు కదా అని తెచ్చి ఇస్తున్నారండి. అది విచిత్రం. కొంతమంది అయితే ఇంకా మొక్కలు చాలవా అని ఎటకారాలు ఆడుతున్నారు అనుకోండి, అది వేరే విషయం. ఎవరు అనుకున్నది అనుకోనివ్వండి, మనం చేసేది చేసేస్తాం. ఇందులో ఉల్లిపాయలు, మనం ఇలా కోసిన కూరగాయలు మనకు ఉపయోగం ఏంటంటే అండి, మనం కూరగాయల షాప్ నుంచి తెచ్చామనుకోండి కాయలు కాయల్లా ఉంటాయి. అలా కాకుండా మనం ఇవి అయితేనండి ఎంత చక్కగా మనకి ముక్క ముక్కల్లా కోసినట్టు ఉంటుంది. అందుకే నేను వీటిని అయితే మిస్ అవనండి. అయితే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఉపయోగం ఉంటుంది కదా. మనం ఇలా ఇప్పుడు ఈ కూరగాయలు తుక్కు తర్వాత పువ్వులు కలిపేద్దామండి. దీంట్లో ఉండవలసింది దీంట్లో ఉంటాయి, దాంట్లో ఉండవలసింది దాంట్లో ఉంటాయి. ఈ రెండు మన మొక్కలకే మంచి ఉపయోగాలు ఉన్నాయి. వీటిని తీసుకెళ్ళి మనం ట్రైలు ఉన్నాయి కదండి, ఆ ట్రైల్లో వేసేసి ఒక 10 రోజులు ఉంచాక మనం బెండ మొక్కలు అయితే పెట్టుకోవచ్చు. ఆల్రెడీ బెండ మొక్కలు నాకు పూత మీద ఉన్నాయండి, మీకు అవి చూపిస్తాను. చూసారా, ఇలా దీన్ని మనం మట్టి వేసేసుకుని, సమపాలంలో మట్టి వేసేసుకుని మనం కంపోస్ట్ చేసుకోవచ్చండి. ఇది మనకే నెల 2 నెలలు ప్రాసెస్. అయితే ఇవన్నీ కాకుండా మనకి ఇంత సులువు ఇంకేది లేదండి. నాకైతే చాలా సులువుగా ఉంది ఈ పని. వేసేద్దామా? అలానే మనం ఇంకోటి చేద్దాం రండి. మొదటగా మనం ఇందులో తోటకూర మొక్కలు ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇదిగోనండి, నేను నిన్ననే లాగాను. ఇవన్నీ కూడా నేను తీశానండి. అయితే ఇవాళ వీడియోలో పెడదామని అనుకున్నాను, కానీ మరి అవ్వలేదండి. లెంత్ ఎక్కువైపోయిందని నేను ఆ వీడియో తీసేశాను. ఇది నేను విత్తనానికి ఇలా సేకరించుకుంటానండి. ఒక్కొక్క కాడ ఎంత లావు ఉందో చూసారా? ఇదిగోనండి, ఎంత లావు ఉందో చూడండి. ఇవి 2 చెట్లు మనకి ఇవి సంవత్సరానికి సరిపడగా విత్తనాలు అయితే వచ్చేస్తాయండి. తోటలో అక్కడక్కడ పడుతూనే ఉంటాయి, వస్తూ ఉంటాయి. వీటిని ఎండబెట్టుకుని మనం రాలగొట్టుకుంటే సరిపోతుంది. నిమ్టోడ్స్ అంటున్నారండి అందరూను. మా తోటలో ఏ మొక్కకి కూడా నిమ్టోడ్స్ అయితే ఉండదండి. చూసారా, ఈ వేర్లకండి కాయలు కాయల్లా వస్తుంది, అదే నిమ్టోడ్స్ అంటుంటారు. అయితే నేను చూడటమే తప్ప, నేను ఇప్పటికి వీడియోలో చూడటమే తప్పండి, నేను మా తోటలో చూడలేదండి. ఇలా మనం మొక్కల్ని ఇలా తీసేసి ఇలాంటి మొక్కల్ని నేను అడుగును వేశానండి. నా ఎత్తు బెండ చెట్లు అయితే వస్తాయి నాకు, విపరీతంగా కాయలు అయితే కాస్తాయి. ఇప్పుడండి మనం ఈ మట్టిని రీపోర్ట్ అయితే చేయవసరం లేదండి. ఇప్పుడు మన ఇంట్లో కిచెన్ వేస్ట్ ఉంది కదండి, అది వేసేసుకుని మనం ఒక 10 రోజులు ఉంచుదామండి. ఆల్రెడీ మనకు బెండ చెట్లు ఉన్నాయి, అవసరం లేదు ఇప్పుడు. ఇగోనండి బెండ విత్తనాలు. ఇవి మనకి ఒక నెల రోజులు ఉంచి వేసుకుంటే అండి ఇవి నిద్ర అవస్థలో ఉంటాయండి. ఎక్కువ రోజులు అవసరం లేదు, కానీ ఒక నెల రోజులు ఉంచి అప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఈ మట్టి చూసారా ఎలా అయిపోయిందో, ఎలా అయిపోయింది కదండి. ఈ మట్టిలో పువ్వులు కాస్త కిచెన్ వేస్ట్ కలిపి పక్కన పెట్టుకున్నామనుకోండి, బ్రహ్మాండమైన మట్టి అయితే అయిపోతుంది. ఇదిగోనండి, ఇప్పుడు మనం ఇది ఉంది కదండి, ఇలా ఒత్తిగా వేసాం కదా, ఇలా మట్టి అయితే వేసేద్దాం. ఇలా దీనిపైన మనం ఒక లేయర్గా మట్టి వేసేసుకున్నాం అనుకోండి, ఇక మనకి ఇది దానికి అదే కంపోస్ట్ అయిపోయి మనం ఒక 10 రోజులు పోయాక మట్టి తిరగేసి బెండ మొక్కలు అయితే పెట్టుకుందాం. మీకు మొక్కలు ఎట్టినప్పుడు కూడా చూపిస్తానండి. ఇలా మనకి అడుగును మట్టే ఉంది అనుకుందాం, ఈ సారం అంతా మట్టి అడుగుకి వెళ్ళిపోతుంది కదండి, మనకప్పుడు సరిపోతుంది. ఇలా మనం ప్రతిదీనండి ఏది సులువు అనిపిస్తే అది చేసుకోండి, అంతేకాని కష్టమైన పనిని మాత్రం ఎంచుకోకండి. లేదు, మీకు ఏ వీడియో చూసి ఆ పని సులువు అనిపించిందో ఆ పనిని చేసుకోండి. నేను ఇప్పుడు OWDCనండి దీని మీద వేస్తానండి. వెయ్యగానే తొందరగా మనకిది కుళ్ళిపోవటానికి ఉపయోగపడుతుంది. ఎండుటాకులండి, ఇది ఒకటేనండి తొందరగా కంపోస్ట్ అవ్వట్లేదు. అవి అడుగుని వేసేసుకున్నామనుకోండి ఇంకా మంచిది. చూసారా, ఇలా ఇవన్నీ కుండీలు ఇలా చేసేస్తానండి. ఇలా చేసేసి మీకు ఒక 10 రోజులైతే ఉంచుతాను. నాకు 1 2 3 4 5 కుండీలు ఉన్నాయండి. అవి ఎల్లుల్లి వేశాను, అవి వెయ్యను. వెల్లుల్లండి టైర్లో మాత్రం పోనీ కానండి, ఇందులో మాత్రం చాలా బాగున్నాయి. చూసారా, నేను ఇదే ఫస్ట్ సారండి పెంచటం. ఈ మల్లి చెట్టు చూడండి, మీకు వీడియోలో చూపించాను. ఆకైతే దూసేసాను. చక్కగా కొంత లోతు మట్టి తీసి నేను ఇక్కడ కొంచెం తుక్కది కప్పెట్టానండి. ఇప్పుడు మనం ఇందులో బంతిపూ దండ అయితే కప్పెడతానండి. చామంతి, బంతి లేదా అన్ని రకాల కూరగాయ తుక్కు. ఇలా వారనే ఇగండి, ఇవన్నీ వానపాములేనండి. నాకు ఈ వానపాములు పట్టుకోవాలి అంటే ఆమడ దూరం పరిగెట్టేదాన్ని ఇప్పుడు ముట్టుకోవాల్సి వస్తుంది. ఏం చేస్తాం? ఇలా వేయటం వలనండి పని తగ్గుతుందండి. ఇది నిజంగా నేను కంపోస్ట్ చేసి మొక్కలకి వేస్తే అండి ఒక బస్తా ఒక్కసారి కూడా రావట్లేదండి. ఈ బస్తా కంపోస్ట్ చేయాలంటే నేను నెల రోజులు వెయిటింగ్ అయితే చెయ్యాలి. అందుకే నేను దొరికినప్పుడు ఇలా చేసేసుకుంటా. చూసారు కదా, ఇలా చేసామండి. అలా కాకుండా మనం ఎప్పుడైనా పువ్వుల దండ దొరికింది అనుకుందామండి, ఇలా మలిసింగ్ అయితే వేసేసుకోండి. ఇది ఆవిరి రాదండి. ఇలా మలిసింగ్గా వేయటం వలన పువ్వులు ఇలా ఎండకి ఎండిపోయి మనం వాటర్ వేసినప్పుడు చక్కగా మట్టిలోకి కలిసిపోతుందండి. ఇంతే, చూసుకోవటానికి అందంగానే ఉంటుంది. చూసారు కదా, చెట్టుకే పువ్వుల దండ అమర్చినట్టుంది. ఇలా కూడా మనం మొక్కలకి కంపోస్ట్గా కూడా అందించవచ్చండి. చూసారా, ఇంతే. అడుగుది మనకి నీళ్ళు పోస్తుంటాం కదండి, కంపోస్ట్ అవుతూ ఉంటుంది. పైన ఈ లేరు మనకి మొక్కలకి ఎండకి ఆవిరి అయిపోకుండా ఉంటుంది. ఇది చూసారా, అసలు నేరేడు పూత చూడటం ఇదే ఫస్ట్ టైం అండి నేను దగ్గరగా. ఎంత చక్కగా ఉందో చూడండి. ఇవన్నీ కాయలు అయిపోతే ఎంత బాగుంటాయి కదండి. అందుకే నేను ఇదిగోనండి ఈ మట్టిని ఇలా చేశాను.
మట్టి అంతా ఇలా తీసేసాను కదండి. మనం ఇప్పుడు అన్ని రకాల కలిపిన కిచెన్ వేస్ట్ పూతకి ఉపయోగపడటానికి పువ్వులు చాలా బాగా ఉపయోగపడతాయండి. చూసారా, ఇక్కడ ఒక కాకర మొక్క వచ్చింది, అందుకే ఇక్కడ దాకా నేను తవ్వలేదు, ఇక్కడ కాపేశాను. ఇక్కడే మొన్న నేను చేప పొట్టలు కప్పెట్టానండి ఈ చోట్లో, అందుకని అది తీయవసరం లేదు. ఇంకా మనం ఇలా వేసుకుని, మనకి కుండీ పెద్దది కాబట్టండి ఎక్కువ వేస్తున్నానండి. అదే ఒక బకెట్ అనుకోండి, మనం ఇంత వేసుకోవాలి. ఇంత ఈ ఒక బకెట్కి ఇంత వేసుకుంటే సరిపోతుంది మనకి. ఇది చాలా పెద్ద కుండీ కాబట్టి నేనైతే ఎక్కువ వేస్తున్నానండి. లేదంటే ఇంత వేయకండి, మొక్కకి చాలా ప్రమాదం. అయితే లేదు అంటే నేరుగా కూడా మనం కుండీలో మల్సింగ్లా వేసేసుకోవచ్చండి. ఈ నేరేడు ఆకుల్ని కూడా ఇలా వేసేసి మట్టి అయితే పైన వేసేస్తున్నానండి. కానీ కుండీకి ఎప్పుడు కూడా మనం చాలా దూరంగా అయితే కప్పెట్టుకోవాలి ఈ కిచెన్ వేస్ట్. నేను పెద్ద కుండీలు కన్నాటికి ఇదే ప్రాసెస్ అండి. నేను కానీ నాకు రోజు డౌట్లు అడుగుతున్నారని మనీ మనీ చెప్పవలసి వస్తుంది. ఇప్పుడు దీనికి వాటర్ అయితే ఇచ్చేస్తానండి. ప్రతిరోజు ఇలా వాటర్ ఇవ్వటం వలనండి ఇందులో పడ్డ నీరంతా కూడా ఈ మొక్క వేర్లకి వెళ్ళండి, మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఎన్నాళ్ళ నుంచో నాకు ద్రాక్ష పాదు అయితే పెరగట్లేదండి. దాన్ని నేను కేర్ కూడా తీసుకుంటాం మానేశాను, అసలు పట్టించుకోవటం మానేశాను. ఇప్పుడు చిగుర్లు అయితే వచ్చాయండి, బాగుంది. మరి ఎప్పుడు కాస్తుందో మరి మా తల్లి చూడాలి. అయితే నేను ఇప్పుడు ఈ కుండీ అంతా కూడా మీకు తెలుసు కదా, ఈ కుండీ అంతా కూడా నేను మొక్కలతో నింపేస్తానండి. తర్వాత OWDC ఉంది కదండి, ఈ కిచెన్ వేస్ట్ మీద వేస్తానండి. అప్పుడు తొందరగా అది కుళ్ళిపోయి మొక్కకే పోషకాలు అందుతాయి. ఈ చెట్టు చూసారా, గుర్తుందా మీకు? నేను డాక్టర్ గారి ఇంటికి వెళ్ళి చిన్న కటింగ్ తెచ్చానండి. ఎంత చక్కగా వచ్చిందో చూడండి, చూసారు కదా. ఇది కూడా మనం మల్సింగ్గా ఇలా నేరుగా వేసేసుకోవచ్చండి. కొంచెం ఇలా చూసారా, ఇలా వేస్తే ఈ ఎండకి ఎండిపోయి తర్వాత మనకి కంపోస్ట్ అయిపోతుంది. ఇంత సులువైన పనులు మానేసుకుని మనం కష్టపడతాం అనవసరం అండి. చూసారా, మన బెండ మొక్కలు అయితే ఇలా ఉన్నాయండి. ఈ బెండ మొక్కలకి మనం అప్పుడప్పుడు ఇలా కొంచెం మట్టిని అయితే తిరగేయాలండి, కలుపు తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉన్నాయండి, ఒక 2 రోజులకే తేడా అయితే వచ్చేస్తుంది ఇలా కలుపు తీయగానే. తర్వాత మనం ఇందులో టమాటా మొక్కలను అయితే తీసేద్దామండి. తీసేసి వేరే దాంట్లో వేద్దాం.
టమాటా ఎప్పుడు కూడా కొంచెం పెద్ద సైజు అయ్యాక తీసుకోవాలండి. ఇది మొగ్గ మీద ఉందండి. ఈ సమయంలో ఎరువు ఇవ్వాలి. మన ఇంట్లో ఉన్న ఎరువు ఏదైనా ఇవ్వచ్చు, లేదంటే లిక్విడ్ రూపంగా కూడా ఇవ్వచ్చు. ఇస్తే మనకి బాగా పెరగటానికి అవకాశం ఉంది. అయితేనండి నేనైతే ఇవ్వాల్సిన పని లేదండి, ఇది చాలా బలం అయితే ఉంది. లిక్విడ్లు ఇస్తానండి. అడుగున తయారైన మట్టి మనకి తొందరగా తయారవి వేరుకి బాగా ఉపయోగపడుతుంది. చూసారా, ప్రతి మొక్కలోనే నేను 6 మొక్కలైతే వేశానండి. అదనంగా మయాన్ని కూడా ఒక మొక్క వేశాను, ఎక్కడన్నా లేకపోతే మారుద్దాము అన్న ఉద్దేశంతో. ఈ కుండీల్లో చాలా బాగా కాస్తున్నాయండి నాకు. ఇంకా తిరగేయనండి, తిరగేస్తుంటే మొక్క కదిలిపోతుంది, మొక్కలే లాగుతుంటే గుల్లబడుతుంది. వీటికి నేను పురుగులకంటూ ఏమీ ఇవ్వనండి. ఇస్తే మన అన్నిటికి ఇచ్చే లిక్విడ్లు వేసేటప్పుడు మీద నుంచి వేస్తే సరిపోతుంది. పురుగు కానీ వస్తే పచ్చిమిర్చి పేస్టు లేదా మనకి పొగాకు కారాల నీళ్ళు ఇంతే. మనం ఇలాంటి చిన్న చిన్న మొక్కలకే ఇది వెయ్యాలి అంటే అండి, OWDC ఉంది కదండి, అందులో మనం వాటర్ వేసి ఆ లిక్విడ్ 1 లీటర్ వేసి ఈ నీళ్ళు, ఈ పువ్వులు, ఆకులు ఇవన్నీ కూడా ఆ నీటిలో ఒక 10 రోజులు ఊరనిచ్చి అప్పుడు వాటికి లీటర్కి 10 లీటర్ల నీళ్లు కలుపుకుని మనం ఈ చిన్న చిన్న మొక్కలకి వేస్తేనండి మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. వీటికి ఈ పాట్లో మనం అవి కప్పెట్టలేము, మనం కంపోస్టులు ఇవ్వలేము. ఈ మొక్కకి కంపోస్ట్ ఇవ్వటానికే ఉపయోగపడదని చూశారు కదా, మనం లిక్విడ్లు మాత్రమే ఇవ్వాలి. వీటిలో వచ్చిన నీరు దీనికే ఉపయోగపడుతుంది చూసారా. అలానే వీటిలన్నిటికి కూడా వేసుకోవచ్చు. ఇలా మనం ఉపయోగించుకోవచ్చండి. కుండీలకు కూడా మనం ఇలా చేసుకోవచ్చండి. దాకా
హాయ్.
ఈవిడి మా అక్క అండి, మేమిద్దరం తోటికోడళ్ళం. మా అత్తగారు వీరి అత్త, మా అక్క అత్తగారు అక్క చెల్లెలు అన్నమాట అండి. నాకైతే తోటికోడలు లేరు, ఈ అక్క ఆ తోటికోడలు లేని లోటు అయితే ఈ అక్క తీర్చింది. అయితే నిన్న ఉమా ఫంక్షన్ కదండి, ఫంక్షన్కి వచ్చిందండి. అయితే 2 రోజులు ఉండమంటే ఉన్నారు. సరే మన తోటలో మొక్కలు ఏమేమి ఉన్నాయి, అంజూరా చెట్టు కాయలు తిన్నారట, ఎండు కాయలు, చెట్టు ఎలా ఉంటుందో తెలియదు చెల్లి అన్నారండి. అయితే చూద్దిగాని రా, నీకోసమే ఒక కాయ ఉంది అన్నాను. అయితే కోద్దాం ఇప్పుడు.
హాయ్, నేను సావిత్రినండి, రాజమండ్రిలో ఉంటామండి. మాకు ముగ్గురు పిల్లలండి, అబ్బాయి ఇద్దరు అమ్మాయిలండి.
ఇక్కడ పనసనకు వచ్చామండి మేము, మా తోటికోళ్ళండి ఇప్పుడు. అంతేండి.
అంజూరా చెట్లు చూడలేదటండి, తర్వాత మలబెర్రీ చెట్లు కూడా చూడలేదటండి. మన తోటలో ఉన్నాయి కదా, రుచి చూపిద్దాం రండి మీరు కూడా.
అన్నీ
అంతే.
బాగుంది.
నువ్వు ఒక మొక్క వేసుకోవచ్చు, మీ చోట్లో కూడా వేసుకోవచ్చు. ఇది చాలా హెల్దీ అంట, చాలా మంచిదంట. ఇప్పుడు మనలాంటి వాళ్ళని తినవలసిన కాయ కూడానే. నువ్వు ఎండుకాయలు మనకు పనస్తారులోని ముంచుకుని ఉడకబెట్టి మనం కొయ్యలేదు కదా, చిలక ఏదో కొట్టింది.
అయ్యో కొట్టిందే. కోసి
మనం పనస్తార నీటిలోని ఉడకబెట్టి ఎండబెడతారట. అది షుగర్ పేషెంట్లు తినకూడదు, షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కూడా తినొచ్చు.
తినొచ్చు తినొచ్చు.
ఇది మంచి హెల్దీ ఫుడ్ అన్నమాట. ఎంత చక్కగా పండిందో చూసావా?
పండిపోయింది.
ఇది పెద్ద తీపి ఉండదు, అలా అని చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఈ కాయలన్నీ నేనే తింటాను, మన వాళ్ళు ఎవరో తినరు.
తినరా?
వాళ్ళకి నచ్చదో ఏమో మరి వద్దు అంటారు.
వద్దంటారు.
నేనైతే పండిన ప్రతి కాయ తింటాను.
అంటే మంచిది,
మీకు ఇంకో ఉన్నాయి కొన్ని పళ్ళు చూపిస్తాను.
హెల్త్కి మంచిది.
మీకు ఇంకా ఉన్నాయి మన తోటలో పళ్ళు చూపిస్తాను, టేస్ట్ చేసి చూడండి ఎలాగుందో.
బాగుంది.
ఇదట మన వాళ్ళే చెప్పారు, పూనా అంజూరట. టర్కీ అంజూరు ఏదో ఉంది, అది కాయ ఎర్రగా ఉంటుంది, ఇదేమో పచ్చగానే ఉంటుంది. అది కూడా వెయ్యాలక్క. ఇలాంటివి మనకి దొరకవు కదా, దొరకవు కదా.
అది కూడా వెయ్యాలి, దొరకవు దొరకవు మనకి. బాగుంది.
నేను పుట్టి పెరిగాక నేను అంజూరా ఎండి అక్క వాళ్ళ ఇంటికి తిన్నానక్క. కొన్ని తినాలని కూడా ఎప్పుడు అనిపించలేదు.
నేను ఎండి చూశాను, ఎండి చూసాను, తినాలనిపించలేదు నాకు. పచ్చిది బాగుంది. ఎండిది అంత తినాలనిపించదు.
షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఒక పండు తినచ్చు, ఎక్కువ కాదు కానీ ఒక పండు తినచ్చు. ఇగో నిమ్మ చెట్టు అయితే విపరీతంగా పూత అయితే వచ్చేసింది, కాయలు కూడా ఉన్నాయి. ఇగో <laughs> ఇది ఉన్నది 20 లీటర్ల బకెట్లో.
ఉన్నాయి. అవును. 20 లీటర్ల బకెట్ అది.
ఎవరన్నా ఇల్లు కట్టుకుంటున్నారనుకో, నేను మన వాళ్ళు ఎవరన్నానే, ఏయ్ నాకు పెయింటింగ్ బకెట్లు 2 కావాలి, 2 ఇవ్వండి అని అడిగేస్తానైతే ముందు వేసుకోవడానికి మొక్కలు.
ఇవ్వండి అంట వేసుకోటానికి.
ఇది బాగుంటున్నాయి. ఓ నిమ్మ చెట్టు మన ఇంటికి సరిపడగా కాస్తుందంటే ఇంకేం కావాలి మనకి.
అవును, చాలు మనకి ఇంట్లోకి చాలు.
అంజూరా మాత్రం 2-3 చెట్లు ఉన్నాయి మనకి.
కాదు మన ఇంట్లోకి సరిపోతే చాలు.
ఇవి పూత పుయ్యదక్క, ఇది చూడు నేరుగా మొగ్గే వచ్చేస్తుంది, వచ్చేసి తయారవి కాయ పండు అయిపోతుంది.
పూత పోయిదు,
పూత పొయ్యదు, పూత ఉండదు అట్టది మనకే.
కాయే డైరెక్ట్గా వచ్చేస్తుంది.
ఇది అందుకే దీనికి ఎన్ని విటమిన్స్ ఉన్నాయంటున్నారు. మనకి రావి చెట్టు కూడా పూయదట, పూయదట, కాయ వచ్చేది.
పొయ్యిదు, రాయి చెట్టు పొయ్యిదు.
అదే మాదిరిగా ఇది ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత అన్నమాట.
అవునవును అవును, రాయి చెట్టు, రాయి చెట్టు కూడా పోయిదు.
ఇవన్నీ కూడా మనకి బీరపాదులు. ఇదిగో పొట్లకాయ అన్నావు కదా, ఇది ఇక్కడ ఉంది.
టమాటాలు ఇంకా పండిని కోసేపోయావా?
కోసేసాను, ఇంకా ఉన్నాయి చాలు, చాలా ఉన్నాయి కదా. అది పొట్లపాదు కోతులు కొయ్యట్లేదు, విత్తనానికని ఉంచాను కాయ.
విత్తనాలకి విత్తనాలకు ఉండి ఇది నల్లేరు నల్లేరు చిన్న చెట్టు.
ఇది నల్లేరు, నల్లేరు ఇది వచ్చింది చెట్టు. యాకు కోసేస్తాం, మనిషి చిగురులు వస్తుంటుంది, దాన్ని ఉపయోగించుకుంటాం.
ఆహా.
ఇది ఒక ఆకు, 2 ఆకులు వేసుకుంటే సరిపోతుంది, మసాలాలు వేసుకోక్కర్లేదు.
ఆహా.
మనం ఇప్పుడు ఇందాక చిక్కుడుగా కూర వండానా, దానికి మనం ఎల్లుల్లిపాయ అల్లం పేస్ట్ వేసేసుకుని అలాగా అది పలావాకి వేస్తాం, కానీ దానివల్ల టేస్ట్ ఏమి ఉండదు.
అందులో అది ఇప్పుడు ఎండాక ఎలాగేస్తాం పలావులో అలాగ అలా కూరలో
ఇది అలా కాదు, ఇది వేస్తే మసాలా వేయవలసిన పని లేదు.
ఉండదు, పచ్చిదే ఉంటుంది. పర్లేదు.
పొట్లకాయ అయితే ఇదిగో ఇలాగ ఉంది. టమాటాలు అయితే నాకు ఎక్కువే, ఇప్పుడు ఇగో పట్టుకుని వెళ్దాం.
అదే కొయ్యి పట్టుకెళ్ళి ఇచ్చే ఎందుకు ఉల్లిపువ్వు.
ఇదిగో ఉల్లి పువ్వు అన్నావు కదా, ఇదిగో ఉల్లికోడు.
అవును. ఇది
ఇవే మలబారు పళ్ళు, బొంత పళ్ళు అని ఈ హైదరాబాద్లో చూసాను అక్క నేను, ఎక్కడెక్కడైతే చూడలేదు. పట్టుకో, కొత్తని పట్టుకో, కాయలు చాలా ఉన్నాయి,
తింటాను కదా.
చాలా బాగుంటాయి కాయలక్క ఇవి. ఇలా పుల్లగా ఉంటాయేమో, ఎర్రగా ఉన్నాయి, పుల్లగా ఉంటాయి.
చాలు చాలు పండిని.
పట్టుకో పట్టుకో, కొత్తని పట్టుకో. పండినవి చాలా ఉన్నాయి, రాలిపోతాయి. ఇవి కూడానే వీడియో చేస్తుంటానా, నోరు ఆరిపోతుంటుంది మాట్లాడి మాట్లాడి, ఓగి ఓగి నేను మా వాళ్ళతోటి నాకు నోరు ఆరిపోద్ది. వచ్చి ఒక కాయ కోసుకుంటాను వీడియో మధ్యన. కిందకి వెళ్తే మనీ మీ మధ్యగా రానిస్తారా, అయిపోయిందా అంటారు. అందుకని ఇక ఏం చేస్తానంటే 2 కాయలు కోసి నోట్లో ఆడేసుకుని నా పని చేసుకుంటాను. చాలా బాగుంటాయి కాయలు, ఎర్రగా ఉన్నాయి, పుల్లగా ఉంటాయి కొంచెం. ఇవి చూసి ఎలాగున్నాయి చూసావా, మన ద్రాక్ష పండు గుత్తిలాగా ఉంది.
ద్రాక్ష పండు గుత్తిలాగా ఉన్నాయి.
చాలా ఉంటాయి ఇవి. ఇంకా అయితే ఇవి ఇంకా మంచిదన్నమాట. ఇలాంటి కాయలు వేసుకోవాలక్క మన తోటలోని, ఎందుకంటే కొనుక్కోలేము.
కొనుక్కోలేము.
తర్వాత కొనుక్కుందామన్నా
అయినా వాళ్ళ మందులు పిండ్లు అన్నీ వేసి పండించేస్తారు. ఇవి దొరక ముద్ద పువ్వులు ఇవి,
మనకి ఇవి దొరకవు కదక్క ఇవి. నేను హైదరాబాద్లోనే చూశానక్క, ఇక్కడెక్కడ చూడలేదు నేను.
నీలగోరింత ముద్ద పువ్వులు
ముద్ద పువ్వులు రేక కూడా ఉంటాయా?
రేకుంటాయి.
రేక నేను చూడలేదు అక్క ఇప్పుడు.
ఏముంటాయి.
ఇది కూడా బాగా పువ్వులు పోతుంది. ఇది మన కాస్మోరోస్ అని 3 రంగులు ఉన్నాయి నా దగ్గర. ఒకటి రేక ఉంది, 2 ముద్ద. ఇక వాటర్ బాటిల్, సోడా బాటిల్తో చేసిన కుండి.
బాగుంది.
ఏంటంటే చాలా మందికి ఇంట్లో ఉంటాయి అవి.
అవును, పారేస్తాం.
అవి ఏం చేయాలో కొంతమందికి ఐడియా ఉండదు.
అవును అవును.
ఇలా చేసుకున్నాం అనుకో, ఇప్పుడు ఇది 100 రూపాయల కుండీతో సమానం అక్క. 100 రూపాయల కుండీ ఉంటుంది ఈ సైజు కుండీ కొనుక్కుంటే.
అవునవును.
మన ఆ 100 మనకి ఇంకో మొక్క వేసుకుంటాం కదా, 100 రూపాయలకు ఒక కుండీ ఓ మొక్క వస్తుంది మనకి.
ఇంకొక మొక్క వేసుకుంటాం. అవును. ఇదేంటిది
అరటి చెట్టులో 2 బంతి దండలు అయితే వేసేస్తున్నాను. వేసేసి మనం దీంట్లో తీసిన మట్టి అయితే వేసేస్తున్నా అంతే.
పైన?
ఇలా వేయటం వలన అక్క ఇది శుభ్రం కుళ్ళిపోయి మొక్కకి ఎరువైపోద్ది అంతే.
కుళ్ళిపోయి మగ్గిపోయి అది ఎరువైపోతుంది.
ఈ చుట్టూరు కుండీలు అయితే పెట్టేస్తాను. ఏదో ఒక కుండీ మన ఇష్టం, ఇలా ఏదో కుండీ పెట్టేసుకుంటే ఇక్కడ మనకు చోటు కలిసి వస్తుంది అంతే.
ఎరువైపోయి ఆ మొక్కలకి వేసేస్తాం మళ్ళీ.
నీళ్ళు అయితే వేస్తాను ఇప్పుడు.
అన్ని రకాలు పండించేస్తావు.
తించుడు తించుడు తించుడు. అసలు కాయ ఎలాగుందో, నల్లగుండా తీసుకోలేదంటే పుల్లగా ఉంటుంది. మొక్కకేసి అది చేతిలోది ఏదో మొక్కకేసి ఇక ఈ నల్లగున్న కాయ తిను.
బాగున్నాయి,
బాగున్నాయా? ఎంత అది?
చాలా బాగున్నాయి.
100 రూపాయలు.
దా
100 రూపాయలు ఇటు కొన్నానా, దాని నుంచి బోలు మొక్కలు చేసుకోవచ్చు. నేను మొక్క ఇస్తాను, కొమ్మ వచ్చేస్తుంది అక్క అది.
ఏంటి మొక్కలు వచ్చేస్తాయా?
ఎత్తాను అటుకెళ్ళి మొక్క తయారు చేసి.
అయితే సరే. కొమ్మలు వచ్చేస్తాయా?
అయితే ఈ ఎర్రగొన్న కాయలు అయితే పిల్లలు ఇష్టపడతారు, కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయి.
బాగున్నాయి. ఏంటి ఇది?
డాగడి పచ్చిరకాయ
ఇదేంటమ్మా?
ఎలాగుంది?
బీట్రూట్ లాగా ఉంది అర్థం అలాగుంది కదా, బీట్రూట్ అలాగుంది, బాగుంది.
కానీ ఎన్ని కాయలు కాస్తే అన్ని కాయలు నేనే తినేస్తాను.
ఆహా, మంచిదే.
మీ మధ్య గారు అంటాడా అంటారు అంతే.
మంచిది.
అలాగని కాదు, మనం ఇది కొనుక్కోవాలంటే మనకి ఎక్కడ దొరుకుతాయి?
దొరకు దొరకు, చాలా బాగుంది.
హైదరాబాద్ వెళ్ళాలి. రాజమండ్రిలో కూడా నేను చూడలేదు.
చూడలేదు నేను అమ్ముతాం.
చూడలేదా? నేను చూడలేదు రాజమండ్రిలో.
అవును.
హైదరాబాద్ వెళ్ళినప్పుడు మాత్రం చూశాను. 50 రూపాయలు చెప్పారు 100 గ్రాములును. అంటే ఇప్పుడు మనం కోసినవి ఒక 50 గ్రాములు నర్సరీలో ఉంటాయి మనకి, కడిపిలంక నర్సరీలోనే తీసుకున్నాను.
మరి మొక్క ఎక్కడ దొరికింది నీకు? అవునా, చాలా బాగుంది.
ప్రతి ఒక్కరూ ఈ మొక్కను మాత్రం మిస్ అవ్వకండి, పిల్లలకి పెట్టండి, చాలా మంచిది, చాలా సులువుగా పెరుగుతుంది.
చాలా బాగుంది.
మనం వేసింది అందులో 20 లీటర్ల బకెట్లు నాకు రెండు రెండును పెద్ద కుండీలో వేస్తే ఇంకా బాగా పెరిగిపోతుంది.
అంత ఇంకా బాగా పెరుగుతుంది. అవును, విశాలంగా ఉండాలి.
అన్ని పెద్ద కుండీలు కావాలంటే నాకు దొరకట్లేదు.
అవునవును, దొరకు.
అది కొనాలంటే మనకు 600 700 ఒక్కో టిన్ను కొత్తదే.
అవును, పెద్ద కుండీలు అయితే విశాలంగా వస్తుంది మొక్క.
నేల మీద కూడా వేసుకోవచ్చు అక్క, బాగా వస్తుంది. మీరు వేయండి బిల్డింగ్ పక్కన ఏదో పక్కన.
అయితే ఒకటి ఇద్దిగాను.
చూశారు కదండి, మనం ఉమా ఫంక్షన్కి వెళ్ళిన తుక్కు నేను ఎలా చేసుకున్నానో, బెండ మొక్కలు ఎలా కేర్ తీసుకున్నానో చెప్పాను కదా. ఇలానే ప్రతి ఒక్కరూ మనం పళ్ళ చెట్లని మనకు దొరకని కాయల్ని పెంచుకుందాం. దొరికే కాయలు ఎందుకండి, 10 20 పెట్టి కొనుక్కుంటాం. కానీ దొరకని కాయల్ని మాత్రం పెంచుకుని అంజూరా, ఇలా మలబేరి, మన యాపిల్ బీరు అవి కూడా నాకు చాలా బాగా కాస్తున్నాయండి. ప్రతి ఒక్కరూ ఇలా పెంచుకుని పిల్లలకి అందించండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.